శ్రీకృష్ణుడు జన్మించక ముందే ఆయనను చంపాలనుకున్నారు. అదెవలో కాదు, ఆయన మేనమామ కంసుడు. అయితే కంసుడు శ్రీకృష్ణుని ఎందుకు చంపాలి అనుకున్న దానికి ఒక కథ ఉన్నది. పూర్వం మధురా నగరాన్ని ఉగ్రసేనుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన భార్య కొందరి స్నేహితురాళ్లను వెంటబెట్టుకుని యమునా నది తీరానికి వెళ్ళింది. అక్కడి వాతావరణం చూసిన ఉగ్రసేనుడి భార్యకు తన భర్త మీద మనసైంది. ఇది గమనించిన ద్రామీలుడనే రాక్షసుడు ఉగ్రసేనుడి రూపంలో వెళ్ళి ఉగ్రసేనుడు భార్యతో ఏకాంతం గడిపిండు. వచ్చినవాడు తన భర్త కాదని గమనించిన ఉగ్రసేనుడి భార్య ద్రామీలుడనే రాక్షసుడికి ఒక పెద్ద శాపం పెట్టింది. ఓరి రాక్షస, నువ్వు చేసిన పాపానికి నాకు పుట్టిన వాణ్ణి హరివంశంలో పుట్టినవాడు హరిస్తాడు అని చెప్పింది. ద్రామీలుడి వల్ల ఉగ్రసేనుడి భార్యకు పుట్టినవాడే కంసుడు. అందుకే అతనికి రాక్షస గుణాల బిని. ఇక కంసుడు జన్మించిండు. అతను అతి బలవంతుడు, ఎంతటి వీరులనైనా ఒంటి చేత్తో మట్టు పెట్టగలిగిన ధీరుడు. జరాసంధుడు రావణాసురుని సైతం యుద్ధం చేసి ఓడించిన శూరుడు.